టీమిండియా ఫ్యాన్స్ను ఇరవై రోజుల పాటు ఛాంపియన్స్ ట్రోఫీ అలరించింది. భారత జట్టు రికార్డులను తిరగరాస్తూ మూడోసారి ఛాంపియన్స్ ట్రోఫీ టైటిల్ను దక్కించుకుంది. అయితే క్రికెట్ అభిమానులను అలరించేందుకు మరో మెగా టోర్నీ సిద్ధమవుతుంది. ఇండియన్ ప్రీమియర్ లీగ్ పద్దెనిమిదవ సీజన్ మార్చి ఇరవై రెండు నుంచి ప్రారంభం కానుంది. మార్చి ఇరవై రెండున Kolkata Knight Riders, Royal Challengers Bengaluru మధ్య జరిగే మ్యాచ్తో ఈ సీజన్ ప్రారంభం కానుంది. ఈ టోర్నీ ప్రారంభానికి ముందు ఐపీఎల్ చరిత్రలో అత్యధిక శతకాలు, అత్యధిక అర్ధశతకాలు బాదిన టాప్ ఫైవ్ బ్యాటర్లు ఎవరో తెలుసుకుందాం. అత్యధిక శతకాలు సాధించిన వారిలో విరాట్ కోహ్లీ ఎనిమిది సెంచరీలతో అగ్రస్థానంలో ఉన్నాడు. టోర్నీ ఆరంభ ఎడిషన్ రెండు వేల ఎనిమిది నుంచి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకే ఆడుతున్న ఈ రన్ మెషిన్ ఆ జట్టు తరపున రెండు వందల యాభై రెండు మ్యాచ్లు ఆడాడు. మొత్తం ఎనిమిది వేల నాలుగు పరుగులు చేశాడు. విరాట్ తర్వాతి స్థానంలో ఇంగ్లాండ్ ఆటగాడు Jos Butler ఉన్నాడు. ఐపీఎల్లో ఇప్పటి వరకు ఏడు శతకాలు సాధించాడు. మొత్తం నూట ఏడు మ్యాచ్లు ఆడిన బట్లర్ మూడు వేల ఐదు వందల ఎనభై రెండు పరుగులు చేశాడు. బట్లర్ తర్వాత అత్యధిక సెంచరీలు బాదింది క్రిస్ గేల్. నూట నలభై రెండు ఐపీఎల్ మ్యాచ్లు ఆడిన గేల్ ఆరు శతకాలు బాదాడు. మొత్తం నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు రన్స్ చేశాడు. అలాగే కేఎల్ రాహుల్ కూడా నాలుగు శతకాలు నమోదు చేశాడు. నూట ముప్పై రెండు ఐపీఎల్ మ్యాచ్లకు ప్రాతినిధ్యం వహించిన రాహుల్ నాలుగు వేల ఆరు వందల ఎనభై మూడు పరుగులు సాధించాడు. టీమిండియా యువ ఓపెనర్ శుభ్మన్ Gill తన ఐపీఎల్ కెరీర్లో నాలుగు సెంచరీలు చేశాడు. నూట మూడు ఐపీఎల్ మ్యాచ్లలో మూడు వేల రెండు వందల పదహారు పరుగులు సాధించాడు. ఇక హాఫ్ సెంచరీల విషయానికి వస్తే Australia star batter David Warner ఐపీఎల్లో అత్యధిక హాఫ్ సెంచరీలు చేశాడు. డేవిడ్ Warner నూట ఎనభై నాలుగు మ్యాచ్లలో అరవై రెండు అర్ధశతకాలు సాధించాడు. రన్ మెషిన్ విరాట్ కోహ్లీ ఈ జాబితాలో రెండో స్థానంలో ఉన్నాడు. తన కెరీర్లో ఇప్పటి వరకు ఆడిన రెండు వందల యాభై రెండు ఐపీఎల్ మ్యాచ్లలో యాభై ఐదు అర్ధశతకాలు బాదాడు. ఇండియన్ ప్రీమియర్ లీగ్లో రెండు వందల ఇరవై రెండు మ్యాచ్లు ఆడిన వెటరన్ బ్యాట్స్మెన్ Shikar Dhawan యాభై ఒక్క హాఫ్ సెంచరీలు నమోదు చేశాడు. Team India captain Rohit Sharma Indian Premier లీగ్లో ఇప్పటి వరకు రెండు వందల యాభై రెండు మ్యాచ్లు ఆడగా నలభై మూడు హాఫ్ సెంచరీలు సాధించాడు. దక్షిణాఫ్రికా దిగ్గజం ఏబీ డివిలియర్స్ నూట ఎనభై నాలుగు మ్యాచ్లలో నలభై హాఫ్ సెంచరీలు నమోదు చేశాడు.